Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్ అండి. సో ప్రజెంట్ వచ్చేసి మన యొక్క మిరప తోటలో ఉన్నాము. సో మన బ్యాక్గ్రౌండ్ చెట్టు కనిపిస్తుంది కదా. సో ముందుగా వచ్చేసి ఏంటంటే ఇది జనవరి పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. సో సంక్రాంతి పండుగ వచ్చేసింది. సో సంక్రాంతి అంటే రైతుల పండుగ. సో అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి రైతు సోదరులందరికీ. సో ప్రజెంట్ వచ్చేసి మనకు మిరప తోటలో నల్లి నల్ల తామర పురుగు ఎఫెక్ట్ వలన కొనలు మాడిపోయినాయి, గ్రోతింగ్ ఆగిపోయింది కాబట్టి సో మనకు మళ్ళీ గ్రోతింగ్ రావడానికి సో ఏం స్ప్రే చేసాము, తక్కువ ధరలో బెస్ట్ కాంబినేషన్ చెప్తాను. అదేవిధంగా ఒకసారి మన తోట చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందనేది. సో చివరి కొనల వరకు కూడా మనకు పూత పిందె కాయలు అయితే కనబడతా ఉంది. సో మీకు ఒకసారి దగ్గర చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ టైంలో కూడా మనకు గ్రోతింగ్ ఎంత నీట్గా ఉంది. మనకు కొనలు ఎక్కడైనా మాడిపోయినట్టు నాకు కనిపిస్తుందా మీకు చూడొచ్చు మీరు. అంత నీట్గా ఉండడానికి కారణం ఏంటిది, మనకు ఫ్లవరింగ్ ఇంత బాగుంది. సో వచ్చిన ప్రతి పూత పిందవుతుంది ఈ టైంలో. సో నల్లి కానీ నల్ల తామర కానీ అటు వాటి యొక్క ఎఫెక్ట్ అనేది మన తోటలో అయితే వన్ పర్సెంట్ కూడా లేదు, అంత నీట్గా ఉంది తోట. సో తోట చూశారు కదా ఎంత నీట్గా ఉందనేది. సో మనం ఏమేమి స్ప్రే చేసామో ఒకసారి మాట్లాడుకుందాము. ఇంకోటి వచ్చేసి ఏంటంటే తక్కువ ధరలో బెస్ట్ కాంబినేషన్ ఏంటిది. సో నల్లికి నల్ల తామర, సో మాడిపోయిన ఇగురు కూడా రికవరీ అవ్వడానికి తక్కువ ధరలో ఎటువంటి మందులు స్ప్రే చేయాలి కూడా మాట్లాడుకుందాము. ఇంకోటి వచ్చేసి ఏంటంటే కటింగ్ చేసుకునే ముందు ఎటువంటి మందులు స్ప్రే చేయాలి మంచి మెతకదనం రావడానికి, కొమ్మలు ఇరగకుండా. సో మళ్ళీ మనం కటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఇంకో కాప్ సెట్ చేసుకోవాలి కాబట్టి కొమ్మలు ఇరగకుండా తోట డ్యామేజ్ కాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా మాట్లాడుకుందాం. ఇంకో విషయం ఏంటంటే కటింగ్ అయిన తర్వాత కటింగ్ అయిన తర్వాత ఎటువంటి కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవాలి. అదేవిధంగా మనకు కటింగ్ అయిన తర్వాత ఏంటంటే తోట మొత్తం చిందరవిందరగా అవుతూ ఉంటుంది, కొనలు మాడిపోతాయి, గ్రోతింగ్ ఆగిపోతుంది, మొద్దు బారిపోతుంది. సో ఆ టైంలో మనం ఏం స్ప్రే చేయాలి కూడా మనం చెప్తాను. సో తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మొదట వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మాకు ఎర్రనల్లి నల్ల తామర వల్ల ఏంటంటే కొనలు మాడిపోతున్నాయి, గ్రోతింగ్ అనేది లేదు, ఫ్లవరింగ్ అనేది లేదు. సో అలాంటి టైంలో మీరు ఏం స్ప్రే చేయాలంటే ఆల్రెడీ చెప్పాను నేను సూపర్ మార్వెల్ అని. సో ఇండోకెమ్ అగ్రి ఇన్పుట్స్ వారిది సూపర్ మార్వెల్ అండి. సో రెండు లిక్విడ్ బాటిల్స్ ఉంటాయి, two fifty M L two fifty M L, రెండు వేరు వేరు బకెట్లో కలిపి స్ప్రే చేయండి. అందులో కాంబినేషన్ వచ్చేసి థైమిథాక్సిమ్ థర్టీ ఎఫ్ఎస్ లిక్విడ్ కలుపుకోండి సవేరా. సో ఈ రెండు కాంబినేషన్లో కనుక స్ప్రే చేస్తే ఏదైతే కొనలు మాడిపోయి రికవరీ కొనలు మాడిపోయిన తోట కూడా మంచిగా రికవరీ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో మీ తోటలో ఈ నల్లి సమస్య, నల్ల తామర పురుగు వాటి యొక్క ఉధృతిని హండ్రెడ్ పర్సెంట్ తగ్గిస్తుందండి. సో ఎందుకంటే ఈ నీమ్ బేస్డ్ ప్రోడక్ట్ అనమాట సూపర్ మార్వెల్ అనేది నీమ్ బేస్డ్ ప్రోడక్ట్, అందుకే మనకు వాటి యొక్క గుడ్ల దశ నుంచి పూర్తిగా నివారించడానికి హెల్ప్ అవుతుంది. సో ఆ విధంగా మనకు అన్ని అన్ని రకాల సకింగ్ పెస్టెస్ని పురుగుని సమర్థవంతంగా నివారించడానికి సూపర్ మార్వెల్ అనేది ఎక్స్ట్రాగా పనిచేస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. చాలామంది రైతులు అంటున్నారు స్ప్రే చేసిన వారు, సో ఇప్పటివరకు ఎక్కువ డబ్బులు పెట్టి ఏదేదో స్ప్రే చేశాను, అంత రిజల్ట్ కనబడలేదు. కానీ సూపర్ మార్వెల్ స్ప్రే చేశాక రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంతకుముందే దీన్ని స్ప్రే చేస్తే బాగుండేదని చాలామంది రైతులు అయితే ఫీల్ అవుతున్నారు. సో అంత బెటర్ రిజల్ట్ అయితే వస్తుంది. తప్పకుండా మాడిపోయిన ఎగురు కూడా మంచిగా రికవరీ అవడానికి రికవరీ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది సూపర్ మార్వెల్ తోటి. సో నీమ్ బేస్డ్ ప్రొడక్ట్ కాబట్టి రిజల్ట్ అంత బాగుంది. సో మనకు వాటి యొక్క గుడ్ల దశ నుంచి పూర్తిగా నివారిస్తున్నాం కాబట్టి మనకు మంచి గ్రోతింగ్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే హైపర్ ప్లస్ అండి. సో చాలామంది రైతులు రెండు మంచి స్టెప్ గ్రోతింగ్ రావాలి, రెండో స్టెప్ గ్రోతింగ్ రావాలి, అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ బాగా రావాలి, అదేవిధంగా మనకు నల్లి నల్ల తామర పురుగు అంటే కంట్రోల్ అవ్వాలంటే తప్పకుండా హైపర్ ప్లస్ కూడా వాడుకోండి. సో హైపర్ ప్లస్ వచ్చేసి లియాన్ అగ్రిటెక్ వాళ్ళది. ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాలి. అల్యూమినియం ప్యాక్ ఒక బాటిల్ అయితే ఉంటుంది. సో మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులు, సకింగ్ పెస్టెస్ని సమర్థవంతంగా నివారించడానికి, గ్రోతింగ్ రావడానికి, ఫ్లవరింగ్ బాగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇది ఎప్పుడు స్ప్రే చేయాలంటే మనము కటింగ్ చేసుకుంటాం కదా. సో చాలామంది రైతులు ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది కటింగ్ కూడా చేసుకుంటున్నారు. సో కటింగ్ చేసుకున్న తర్వాత తోట చిందరవిందరగా అవుతుంది. సో మనకు గ్రోతింగ్ అనేది ఉండదు, మొద్దుబారిపోతుంది తోట. సో ఆ టైంలో మీరు హైపర్ ప్లస్ చేసుకుంటే మీకు మంచి స్టెప్ గ్రోతింగ్తో పాటు మంచి పూత ఖాతా ఎక్స్ట్రాగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో కటింగ్ చేసుకున్న వెంటనే మీరు తడి కట్టేసిన తర్వాత తప్పకుండా ఒక యూరియా బ్యాగ్ వేసుకోండి. ఖచ్చితంగా ఒక యూరియా వేసుకోండి, ఎటువంటి కాంప్లెక్స్ ఎరువులు అయితే వేసుకోకండి. సో మనం మొక్కకి ఇప్పుడు కావాల్సిందంటే యూరియా మాత్రమే తీసుకుంటుంది. వేరే ఏ ఇరవై ఇరవై కానీ డిఏపి కానీ ట్వంటీ ఎయిట్ కానీ పద్నాలుగు పది పద్నాలుగు ఇవి ఏమి వేసుకున్నా ఉపయోగం ఉండదు. సో తప్పకుండా మీరు పెట్టుబడి పెంచుకోమాకండి. సో యూరియా మాత్రమే వేసుకోండి. మీకు కావాలనుకుంటే అంతగా అసలు గ్రోతింగ్ లేదు, మొత్తము మొగ్గి మాడిపోయి మొత్తం ఆగిపోయింది, ఎటువంటి ఆకులు అనేది లేదనుకున్నా కానీ మీరు మళ్ళీ గ్రోతింగ్ రావడానికి అయితే తప్పకుండా మీరు యూరియాతో పాటు జిబ్రాలిక్ యాసిడ్ కూడా ఉంటుంది మనకు లిక్విడ్ రూపంలో. సో అది కూడా కలుపుకొని యూరియాతో పాటు కలుపుకొని వేసుకుంటే ఎలాంటి గ్రోతింగ్ లేకున్నా కానీ గ్రోత్ గ్రోతింగ్ వచ్చేస్తుంది. ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. కానీ ఒక లెవెల్లో ఉంది తోట, సో బాగానే ఉంది, ఇంకా కొంచెం గ్రోతింగ్ పెరగాలి అనుకుంటే మాత్రం ఓన్లీ యూరియా వేసుకోండి. సో ఆ విధంగా మాత్రమే పాటించండి. సో యూరియా కట్ట మీరు తడిచిన తర్వాత వెంటనే యూరియా కట్ట వేసుకోండి. అదేవిధంగా మనం కటింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ స్ప్రే వచ్చేసి మీరు ఏం చేయాలంటే తప్పకుండా హైపర్ ప్లస్ స్ప్రే చేయండి. హైపర్ ప్లస్ తోటి మనకు గ్రోతింగ్ ఎక్సలెంట్గా వస్తుంది. అదేవిధంగా దగ్గర గనుపులు వస్తుందండి, గనుపులు దగ్గర వస్తుంది, గ్రోతింగ్ మంచిగా వస్తుంది, ఫ్లవరింగ్ చాలా బాగా వస్తుంది. అదేవిధంగా మనకు దాంతోపాటు నల్లి, నల్ల తామర పురుగు, పురుగు సమస్య, దోమ సమస్య, పై ముడత కింది ముడతను సాఫ్ చేస్తుంది, మంచిగా గ్రోతింగ్ వస్తుంది, మంచి ఫ్లవరింగ్ వస్తుంది, చాలా మంచిగా మనకు మెతకదనంతో నీట్గా గ్రోతింగ్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో అందుకే కటింగ్ చేసుకున్న తర్వాత తప్పకుండా హైపర్ ప్లస్ స్ప్రే చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఆ విధంగా దీనికి కాంబినేషన్ వచ్చేసి హైపర్ ప్లస్ కాంబినేషన్ వచ్చేసి మీరు తప్పకుండా రోగర్ కూడా ఎంచుకోవచ్చు. సో రోగర్ హైపర్ ప్లస్ ఈ రెండు కాంబినేషన్లు స్ప్రే చేస్తే మీ తోట ఎక్సలెంట్గా ఉంటుంది. మనకు ఏదైతే చిందరవందరగా కొనలు మాడిపోయి మొద్దు బారిపోయి ఉన్న తోట కూడా మంచిగా రికవర్ అయ్యి మంచి గ్రోతింగ్తో మనకు మంచి పూత కాదు రావడానికి ఎక్సలెంట్గా పని పనిచేస్తుంది. సో తప్పకుండా హైపర్ ప్లస్ రోగ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి. బెస్ట్ రిజల్ట్ అయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి. సో హైపర్ ప్లస్ తక్కువ కాస్ట్ ఉంటుంది, ఒక ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అయితే మనకు పడుతుంది. సో ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి అదేవిధంగా ఒక దాని కాంబినేషన్ వచ్చి ఒక రోగరు. సో ఆ రెండు రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు తక్కువ ధరలో మనకు నల్లి నల్ల తామరకు మంచి టెక్నికల్ మందులు అయితే చెప్తాను. సో ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మొదట వచ్చేసి అంటే పోలీస్ అండి. సో పోలీసులో వచ్చేసి మనకు పిప్రోనిల్ ఉంటుంది, ఇమిడాక్లోరోపిడ్ ఉంటుంది. సో ఆ రెండు ఆ రెండు కాంబినేషన్లో ఫార్టీ ఫార్టీ పర్సెంట్ అయితే కలిగి ఉంటుంది. సో మనకు నల్ల తామర పురుగు, తామర పురుగు, అదేవిధంగా దోమ అన్ని రకాల సకింగ్ పేషెంట్స్ని సమర్థవంతంగా నివారించడానికి మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది పోలీస్. సో దాని కాంబినేషన్గా వచ్చేసి ఏంటంటే ఇండ్యూరర్. మనం ఆల్రెడీ పోలీస్ ఇండ్యూరర్ కాంబినేషన్ ఆల్రెడీ ఒక ఎపిసోడ్ చేశాము, ఒక డోస్ అయితే మనం స్ప్రే చేసాము, ఎనిమిదో డోసు ఏదో డోసు ఉంది. సో ఆ డోస్ స్ప్రే చేసాము, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. పోలీసు ఇండ్యూరరు దాని కాంబినేషన్ వచ్చేసి మీరు త్రిబుల్ నైన్టీన్ ప్యాకెట్ కావచ్చు, లేకుంటే అగ్రిప్రో కావచ్చు, ఈ రెండింటిలో ఏదో ఒకటి ఎంచుకోండి. మూడు పంతొమ్మిదిలో లేకుంటే ఎన్పికే మూడు పంతొమ్మిదిలో లేకుంటే అగ్రిప్రో, ఈ రెండింటిలో ఏదో ఒకటి ఎంచుకోండి. సో పోలీసు ఇండ్యూరరు మూడు పంతొమ్మిది లేకుంటే అగ్రిప్రో, ఈ మూడు కాంబినేషన్లు స్ప్రే చేయండి. లేదు పోలీస్ పోలీస్ అనేది కామన్ అండి. సో పోలీసులో మీరు ఇండ్యూరర్ దొరికితే ఇండ్యూరర్ తీసుకోండి, లేకుంటే అబాసిన్ తీసుకోవచ్చు, లేకుంటే సీజ్మై తీసుకోవచ్చు. సో ఆ విధంగా ఏదో ఒకటి తీసుకొని స్ప్రే చేయండి, బెస్ట్ అంటే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మీకు ఈ పోలీస్కి కాంబినేషన్గా ఇంకా కొంచెం డబ్బులు పెట్టాలంటే ఒబెరాన్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పోలీస్ ఒబెరాన్ కాంబినేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఆ రెండు కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇంకోటి వచ్చేసి అంటే జంపు అండి. సో జంప్ వచ్చేసి fipronil eighty percent W D G formation ఉంటుంది గ్రాన్యూల్ రూపంలో. సో జంపుకి కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ చెప్పాము మనం. సో ఇండ్యూరర్ కావచ్చు, అదేవిధంగా మనకు అబాసిన్ కావచ్చు, లేకుంటే సీజ్మైట్ కావచ్చు, లేక ఒమైట్ కావచ్చు. సో మ్యాక్సిమం మీరు ఇండ్యూరర్ స్ప్రే చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇండ్యూరర్ లేకుంటే అబాసిన్, ఈ రెండింటిలో ఏదో ఒకటి తెచ్చుకోండి, లేకుంటే మీరు ఒబెరాన్ కూడా తెచ్చుకోవచ్చు. సో ఆ విధంగా జంపు దీని కాంబినేషన్గా నల్లికి సంబంధించి ఈ మందులు. సో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చిందంటే రోగరు, అదేవిధంగా జంపు, రోగర్ జంపు, ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి, బెస్ట్ రిజల్ట్ ఉంది. నల్లికి నల్ల తామర పురుగుకి ఆ పురుగు సమస్యకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది, తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేసుకోండి. ఇంకోటి వచ్చేసి రోగర్ వచ్చేసి సవేరా, రోగర్ సవేరా థయోమిథాక్సిన్ థర్టీ ఎఫ్ఎస్ కలిగి ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేసినా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా స్ప్రే చేయండి, మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ అవడానికి అవకాశం ఉంది. మ్యాక్సిమం మీరు ఇప్పుడు తక్కువ ధరలోనే ఈ విధంగా కాంబినేషన్ ఎంచుకోండి, ఎందుకంటే మనకు రేట్స్ కూడా అంతంత మాత్రమే ఉంది. మిర్చి రేట్స్ కూడా అంతంత మాత్రం, అటు మార్కెట్ రేట్ చూసుకోవాలి, ఇటు మన తోట స్థితి ఏ ఎటువంటి స్థితిలో ఉంది చూసుకోవాలి, ఇంతకుముందు మనకు కాపు ఏ విధంగా సెట్ అయింది కూడా చూసుకోవాలి. సో ఆ విధంగా చూసుకొని తక్కువ ధరలోనే పెట్టుబడి చేయండి, ఎందుకంటే అధికంగా పెట్టుబడి పెట్టి మీరు లాస్ అవ్వద్దు. సో ఆ విధంగా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళండి. సో కాబట్టి తక్కువ ధరలోనే మాకు బెస్ట్ కాంబినేషన్ ఎంచుకుంటే మనకు బెటర్ రిజల్ట్ రావడానికి అవసరం ఉంటుంది. దాదాపుగా మనకు నల్లి, నల్ల తామర పురుగు వీటి యొక్క ఉధృతి అయితే తగ్గుతూ ఉంది. నాకైతే ఈ మన ఏరియా మా ఏరియాకి వెళ్ళంటే ఈ విధంగా ఉంది. సో అంతగా ఎఫెక్ట్ ఏం లేదు, సో కొంత తగ్గుతూ ఉంది. సో నో ప్రాబ్లము, తక్కువ ధరలోనే బెస్ట్ కాంబినేషన్ ఇవ్వండి. సో అధికంగా పెట్టుబడి పెట్టి అధికంగా మందులు అయితే స్ప్రే చేయకండి. ఇంకోటి వచ్చేసి ఒకసారి స్ప్రే చేసిన టెక్నికల్లీ మళ్ళీ స్ప్రే చేయడానికి ఒక పదిహేను రోజులు గ్యాప్ ఇవ్వండి. సో వెంట వెంటనే అదే టెక్నికల్ స్ప్రే చేయకండి. సో టెక్నికల్ కూడా మీరు స్ప్రే చేసిన తర్వాత ఒక ten to fifteen days, maximum fifteen days అయితే గ్యాప్ ఇవ్వాలండి. సో ఆ విధంగా ఇచ్చుకుంటే మనం స్ప్రే చేసే మందు పనితనం కూడా అధికంగా ఉంటుంది. సో ఆ విధంగా చూసుకోండి. సో తప్పకుండా ఈ విధంగా స్ప్రే చేయండి. ఇంకో విషయం ఏంటంటే పండాకు సమస్య. సో మనకు కాయలు కటింగ్ చేసుకున్న తర్వాత పండాకు సమస్య, బూజు తెగులు, అదేవిధంగా మనకు బూడిద తెగులు, సో ఆ విధంగా వస్తూ ఉంటుంది. సో దీనికి సంబంధించి మీరు తక్కువలో వచ్చేసి మనకు ఎం ఫార్టీ ఫైవ్ అండి. సో ఎం ఫార్టీ ఫైవ్ కానివ్వండి, లేకుంటే అంట్రాకల్ ప్రొబినమ్ టెక్నికల్ సెవెంటీ పర్సెంట్ కలిగి ఉంటుంది బేయర్ వాళ్ళది అంట్రాకాలు. సో అంట్రాకాలు కూడా చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. అదేవిధంగా మనకు గ్రోమోర్ వాళ్ళు గ్రోమర్లో కూడా ఉంటుంది, సంథింగ్ ఏదో రాధా అని ఉంటుంది. సో అదే అనుకుంటా. సో సో ప్రొబినమైన టెక్నికల్. సో తప్పకుండా స్ప్రే చేసుకోండి. మనకు పండగ సమస్యకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. జింకు కంటైనర్ ప్రోడక్ట్ కాబట్టి మనకు ఎరుపు ఉన్నా కానీ గ్రీనిష్గా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా మీరు అంట్రాకాల్ స్ప్రే చేసుకోవచ్చు, లేకుంటే ఇంకా వేరే కంపెనీ టెక్నికల్ సేమ్ టెక్నికల్ చూసుకొని స్ప్రే చేసుకోండి. ఇంకోటి వచ్చేసి అంటే అంట్రాకాల్ కాంబినేషన్ వచ్చేసి మీరు సవేరా ఎంచుకోండి, రెండు కాంబినేషన్ బాగుంటుంది. సో సవేరా ఎంచుకోండి. సో ఈ విధంగా స్ప్రే చేయండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే థయోఫినేట్ మిథైల్ రోకో టెక్నికల్. సో రోకోలో వచ్చేసి మీకు రాడిఫార్మ్ కలిగి ఉంటుంది. సో చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో మీకు ఏదైతే ఆ పండాకు సమస్యను క్లియర్ చేయడానికి బూజు తెగులు కావచ్చు, అదేవిధంగా మనకు కొమ్మకులు ఉన్నా కానీ కవర్ అవుతుంది. సో ఆ విధంగా థయోఫినేట్ మిథైల్ లేకుంటే అంటాకాలు తక్కువలో దొరుకుతుంది ఇవి. సో ఈ విధంగా స్ప్రే చేసుకోండి. ఇంకా మంచి ఫంగిసైడ్ ఇవ్వాలి. సో కాయ మచ్చ అవ్వకుండా కొమ్మకూలు సమస్య, అదేవిధంగా పండాకు సమస్య క్లియర్ అవడానికి ఇంకోటి వచ్చేసి ఏంటంటే మిరావి మిరావిస్ డియో అండి, సింజెంటా వాళ్ళది మిరావిస్ డియో కావచ్చు, అదమా వాళ్ళది జమీర్ కావచ్చు. అదేవిధంగా ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు గెలీలియో సెన్సా కావచ్చు, అమిస్టార్ టాప్ కావచ్చు. So one of the best best fungicides అనమాట. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయాలి. సో ప్రాబ్లం ఉన్నా లేకున్నా కానీ ఫంగిసైడ్ స్ప్రే చేస్తే మీ తోట వేరే స్థితిలో ఉంటుందండి. పక్కన తోటకి మీ తోటకి కంపేర్ చేసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది ఫంగిసైడ్ ఇచ్చిన తోటకి. సో ఆ విధంగా మనకు ఏదైతే ఇప్పుడు మీరు అన్నం తింటున్నారు, అన్నంలో మనం కూర కలుపుకొని తింటాం కదా, సో ఆ కూరలో ఉప్పు లేకుంటే మనకు తినబుద్ధి అవుతుందా? సో మొక్క కూడా అంతే అండి. సో మొక్కకి ఈ ఫంగిసైడ్ ఇస్తేనే మొక్క హెల్తీగా ఉంటుంది, మనకు అధిక దిగుబడి ఇవ్వడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో ఆ విధంగా ఉన్నమాట. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు ఫంగిసైడ్ అయితే ఇవ్వండి. సో నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే అన్ని విషయాలు మాట్లాడుకున్నాము. ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేయండి. సో తప్పకుండా దాని గురించి అయితే రిప్లై ఇస్తాను. సో ప్రజెంట్ వచ్చేసి మనకు తక్కువ ధరలో ఈ విధంగా బెస్ట్ కాంబినేషన్ ఇచ్చుకుంటూ వెళ్ళండి. అదేవిధంగా తోటలు కటింగ్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా యూరియా వేసుకోండి. సో యూరియా వేసుకున్న తర్వాత మీరు మంచి హైపర్ ప్లస్ స్ప్రే చేసుకోండి, తర్వాత సూపర్ మార్బల్ స్ప్రే చేసుకోండి. మీ తోట మీద ఒక మరక ఉండదు, అంత నీట్గా ఉంటుంది తోట. సో ఆ విధంగా చేసుకోండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో ప్రజెంట్ వచ్చేసి మిరప తోటలో అయితే చాలా వరకు కటింగ్ అయితే జరుగుతూ ఉంది. సో తప్పకుండా కటింగ్ చేసుకునే ముందు సూపర్ మార్బల్స్ చేసుకుంటే మీ తోట డ్యామేజ్ కాకుండా మీరు కాపాడుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ఆ విధంగా మెయింటైన్ చేయండి. ఓకే, thanks for watching అండి. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.